A B C D E F G H I J K L M P
M తర్వాత ఏంటి? ఎన్. ఎం తర్వాత N.
N O P Q R S T U V W W X Y Z.
బాగుంది. ఎవరు పెట్టారు ఇవన్నీ?
నేనే.
బాగా పెట్టావు లోవర్ కేసులు అన్నీ. ఎప్పుడు కొనుక్కొచ్చావు? ఎక్కడ కొన్నావు? ఎక్కడ కొన్నావు ఇవి? ఎవరు కొనిపెట్టారు నీకు?
కూడా కొన్నాం రేపు.
ఏంటిది?
రేపు పొద్దున.
ఏం కొందాం?
రేపు పొద్దున.
ఏం కావాలి? దోమలు వస్తున్నాయని వేసింది అమ్మమ్మ. చాలా దోమలు ఉన్నాయంట, ఇంక తలుపేసింది. సరే, ఎవరు కొనిపెట్టారు నీకు? మీ మామయ్య పేరేంటి? సాయమే కొనిపెట్టాడా? మన ఇంట్లో ఉన్నాయిగా, మళ్ళీ ఎందుకు కొనుక్కున్నావు?
ఆడుకుంటున్నాం.
మన
ఇవి కూడా మన ఇంటి తీసుకుపోవడం.
తీసుకెళ్ళిపోదామా? సరే.
ఇంకొన్న మనం తీసుకుపోవడం.
ఏ ఇక్కడ ఉంచొద్దా? ఏ ఇక్కడ ఉండు.
మన ఎత్తుకొస్తారు. ఎత్తుకొచ్చి అని లాక్కుని వెళ్ళిపోతారు వాళ్ళ ఇంటికి.
అందుకని మన ఇంటికి తీసుకెళ్దామా? ఓకే,
కవర్లు పెట్టి తీసుకుపోవడం.
కవర్లో పెట్టి తీసుకెళ్దామా?
కాకపోతే మళ్ళీ కూడా పగ్గులో పట్టారు, సరేనా?
సరే.